స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి శబరిమల పంబా నది దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. మనకేంటంటే ఇక్కడ వాయిస్ ఏంటంటే బాగా డిస్టర్బెన్స్ గా ఉంది, అంతా బ్యాక్గ్రౌండ్ చెప్తాను. ఓన్లీ పంబా నది చూపించడం కోసం ఈ వీడియో.
ఫ్రెండ్స్, ఎవరైతే శబరిమల వస్తున్నారో 2024 ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్ నెలలో వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్వాములు పంబా వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ స్నానం చేయాలి, ఎక్కడ మన లగేజీ పెట్టుకోవాలి, A to Z information ఈ వీడియోలో ఉంటుంది. మామూలుగా అయితే ఈ వీడియో చేసేవాడిని కాదు, కానీ కొంతమంది స్వాములు మన వీడియోస్లో కామెంట్ చేశారు, అసలు అక్కడ రేట్లు ఎంత ఉంటాయి, అసలు ప్రతి ఒక్క దాని గురించి వివరంగా ఒక క్లారిటీ ఇవ్వండి వీడియో గురించి అని చెప్పారు. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మీ బంధువులు కానివ్వండి, మీ స్నేహితులు కానివ్వండి, ఎవరైతే శబరిమల వస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది మొత్తం ఇన్ఫర్మేషన్ వీడియో. మనం ఏంటంటే డైరెక్ట్ గా కొట్టాయం స్టేషన్ దగ్గర నుంచి ఎరుమేలి వచ్చాం. ఎరుమేలి దగ్గర అన్ని దేవాలయాలు అన్ని చూసుకొని అక్కడ నుంచి పంబాకైతే బస్సులో వచ్చాం. లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. ఎవరైతే పంబా వస్తారో పంబా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మొదట చేయాల్సిన పని ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ ఒక వంతెన ఉంటుంది. స్వాములందరూ కూడా ఈ వంతెన మీద నుంచే వెళ్తారు వెళ్ళేటప్పుడు. సో ఇదేంటంటే చాలా ఫేమస్ పంప. అందరూ స్వాములు అందరూ డైరెక్ట్ గా కొండ ఎక్కరనమాట. ఇక్కడికి వచ్చి స్నానాలు చేసుకొని కొంచెం ఏమైనా తినాలంటే తినేసి కొంచెం పూజ చేసుకొని ఆ తర్వాత కొండ ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే రీసెంట్ గా కేరళలో బాగా వర్షాలు పడుతున్నాయి. చాలా అంటే చాలా దారుణంగా వర్షాలు పడుతున్నాయి. పెద్ద పాదం కానివ్వండి, ఇంకా పులిమేడు కానివ్వండి, ఆ రెండు దారులు అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ ఎప్పుడు తీస్తారో అయితే క్లారిటీ అయితే లేదు అప్డేట్. ఇంకా కొన్ని చోట్ల అయితే పులిమేడు వెళ్లే దారులు అయితే మొత్తం ట్రెక్కింగ్ కదా, కొన్ని కొండ చర్యలు అయితే విరిగి పడిపోయినాయి అంట. దారులు మొత్తం చెట్లు పడిపోయినాయి. సో అందుకని పోలీసులు ఎక్కువగా ఏం చెప్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు ఎరుమేలి నుంచి బస్సు ఎక్కి పంపకి రావాలి, అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ అయితే పాదయాత్ర అంతా ఏం లేదు, మొత్తం క్యాన్సిల్ చేశారు. ఇక్కడ ప్రజెంట్ ఏం చెప్తున్నారంటే స్వాములు ఒక్క రోజులో 80,000 మంది నుంచి 1,00,000 మంది వస్తున్నారు. అంటే టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కానివ్వండి, ఇంకా మామూలుగా ఇక్కడికి వచ్చి ఆఫ్లైన్ లో తీసుకున్న వాళ్ళు మొత్తం కలిపి ఇంకా ఫెసిలిటీస్ బాగుండి టికెట్ అనేది లేకపోతే దగ్గర దగ్గర రోజుకి 2 లక్షల మంది స్వాములు వచ్చేవాళ్ళంట. కానీ ఇక్కడ ఒకటి బాగా అబ్జర్వ్ చేశా, నేను పెద్ద పాదం వెళ్ళాను, ఇంకా ఇదిగోండి శబరిమల ఇటు ఎరుమేలి వచ్చాను, అన్నీ తిరిగాను కదా. నాకు ఒకటే బాగా అర్థమైంది, కేరళ గవర్నమెంట్ మాత్రం ఫెసిలిటీస్లో ఏమాత్రం తగ్గడం లేదు. మెయిన్ సెక్యూరిటీ, పోలీసులు, కేరళలో ఉన్న పోలీసులు మొత్తం శబరిమలలోనే ఉన్నారు. అంత సెక్యూరిటీ అయితే జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ భయపడేది దేనికంటే మొత్తం అడవి ప్రాంతం కదా, ఏనుగులు ఎక్కువగా ఉంటాయి. ఏనుగులు ఎప్పుడు పడితే అక్కడ పడితే అక్కడ బయటకు వచ్చేస్తా ఉంటాయి అడవిలో నుంచి జనాలు ఉన్న ప్లేస్కి. ఇంకోటి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చెట్లు విరిగి పడిపోతాయని ఒక చిన్న టెన్షన్. అందువల్ల స్వాములకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీసులు, రెస్క్యూ టీం కానివ్వండి, ఇంకా అన్ని టీంలు ఇప్పుడు శబరిమలలోనే ఉన్నాయి. స్వాములు ఎవరైతే కొట్టాయం స్టేషన్ నుంచి కానివ్వండి, లేదంటే ఎరుమేలి నుంచి డైరెక్ట్గా పంబా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోమాకండి, స్నానం చేయొద్దు, కొంచెం సేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి. బస్ జర్నీ అయితే చాలా టైం పట్టింది కదా, బాగా టైర్డ్ అయిపోతారు. సో అందరూ స్వాములందరూ ఏంటంటే ఇదిగోండి ఇక్కడికి వస్తారు, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఏదైనా తినేసి ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకుంటారు. బ్యాగులు మొత్తం ఇక్కడ పెట్టేస్తారనమాట. కానీ చాలా మందికి ఈ విషయం తెలియక డైరెక్ట్గా ఇంకా స్నానం చేసుకొని డైరెక్ట్గా కొండ ఎక్కుతారు. సో అలా ఎక్కడం వల్ల ఏంటంటే బాగా టైర్డ్ అయిపోతారు, చాలా హెల్త్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఎందుకంటే కొండ ఎక్కడం చాలా కష్టం.
ఫ్రెండ్స్, మనకి ఈ డేరా వచ్చేసరికి పంపా నది పక్కనే ఉంటుంది, పెద్దగా కనిపిస్తుంది. మీ అందరికీ చాలా బాగా ఇక్కడికి రాగానే అర్థమైపోయింది. సో అందులో రెస్ట్ తీసుకోండి. అది వచ్చేసరికి ఒకటే ఉంటుంది, ప్లేస్ చాలా వరకు సరిపోతుంది. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అయ్యప్ప స్వాముల్లో ఆడ స్వాములు కూడా ఉంటారు కదా, కొంతమంది కన్య స్వాములు ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే టాయిలెట్స్ చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే శబరిమలలో ఎక్కడ చూసినా స్వాములు మామూలు జనం ఎక్కువ మంది ఉంటారు. టాయిలెట్కి ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. అలాగని అడవిలోకి మాత్రం వెళ్ళలేరు కదా. సో మనకి ఆ డేరా పక్కనే టాయిలెట్స్ కూడా ఉంటాయి. సో ఎవరైనా స్నానం చేసి కొత్త బట్టలు కావాలంటే ఇదిగోండి ఇక్కడ షార్ట్లు ఉంటాయి అనమాట. కొండ ఎక్కేటప్పుడు ఎక్కువగా అందరూ ఈ షార్ట్లు వేసుకొని శబరిమల కొండ అయితే ఎక్కుతారు. ఇంకా ఏమన్నా వస్తువులు కావాలన్నా ఇదిగోండి కొండ కింద ఉంటాయి, కొండ పైన ఉంటాయి. పైన కూడా చాలా షాపులు ఉంటాయి. కానీ ఎక్కువ మంది పాపం తెలియక ఎక్కడి నుంచో కొనుక్కొని బరువులు మోసుకుంటూ కొండ ఎక్కుతారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నాయి మొత్తం కూడా పెద్ద బ్రాండెడ్ కాదు, జస్ట్ నార్మల్ 100 రూపాయలు, 150 రూపాయలు. ఇంకోటి ప్రజెంట్ వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అదిగోండి రెయిన్ కోట్లు కూడా ఇక్కడ అమ్ముతారు. అంటే అది కూడా ఒక 100, 150 ఉంటుంది. జిలుగు కవర్ లాగా ఉంటాయి. ఇంకా మీకు పక్కన ఎటు చూసినా అన్ని టాయిలెట్సే ఉంటాయి. ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, అవన్నీ చూసుకున్న తర్వాత పక్కనే మనకు ఒక పెద్ద టిఫిన్ హోటల్ అయితే ఉంటుంది. ఇలాంటి హోటల్స్ మొత్తం కూడా కింద ఒక 4 అయితే ఉంటాయి. అన్నిట్లో రేట్లు ఒకేలాగా ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కటి ఏంటంటే మనకి హై కాస్ట్. ఒక పర్సన్ తినేసరికి దగ్గర దగ్గర 100 రూపాయలు, 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే పడతాయి. అదే ఒక ఫ్యామిలీ వెళ్ళారంటే దగ్గర దగ్గర ఒక 500 రూపాయలు, 500 అయితే అయిపోతాయి. ఇక్కడ అన్నదాన సత్రం ఉంది అని ఒక డౌట్ రావచ్చు. పక్కన ఒక అన్నదాన సత్రం ఉంది, కానీ అది ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు, పెద్దగా టైమింగ్స్ ఏం ఉండవు. నేను చాలా సార్లు చూసా ఓపెన్ చేస్తారని, ఎప్పుడు క్లోజ్ లోనే ఉంటది. అందుకని అయ్యప్ప స్వాములు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత ఇక్కడికి వస్తారు. ఏదో ఒక హోటల్లోకి వెళ్ళి ఒక మంచి ఫుడ్ తిని ఆ తర్వాత కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే కొండ అనేది నిలువుగా ఉంటుంది, చాలా అంటే చాలా హైట్ ఉంటుంది. అందుకని ఏదైనా కొంచెం తింటే బాగుంటుంది. అంటే వెళ్ళే దారిలో కూడా మనకి చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. ఎలా ఉంటాయంటే మనం అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు దారిలో ఎలాగైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో సేమ్ మనం శబరిమల కొండెక్కుతున్నప్పుడు కూడా ఫుడ్ ఐటమ్స్ అలాగే ఉంటాయి. కాకపోతే ఇక్కడ తినెక్కితే మంచిది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టిఫిన్ చేసిన హోటల్ పైన మనకి లాకర్స్ అయితే ఉంటాయి. సో ఎవరైతే ఎక్కువ లగేజ్ ఉంటుందో వాళ్ళు ఇక్కడ లగేజ్ పెట్టేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు కొండపైకి. దాని గురించి మీకు క్లారిటీగా చెప్పే ముందు ముందు మనం పంబా నదిలోకి వెళ్ళి స్నానం చేసి అయితే వద్దాం. ఈ శబరిమల మొత్తం మీద ఉన్న ఒకే ఒక్క నది పంపా నది. చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ చూడండి ఎంతమంది స్వాములు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన ప్రతి ఒక్క స్వామి ఇక్కడ స్నానం చేయాల్సిందే నదిలో. అయ్యప్ప స్వామి పందలం రాజుకి కనిపించింది కూడా ఈ పంపా నది ఒడ్డునే అంట. అది కూడా ఎక్కడో లోపల అడవిలో. అయితే ఈ నది ఎక్కడి నుంచి వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ఈ అడవిలో నుంచి వెళ్తుందని ఒక ఆయన్ని అడిగితే 170-180 కిలోమీటర్లు అయితే ఈ అడవిలో అయితే వెళ్తా ఉంటుందంట. ఫ్రెండ్స్, అంతేకాదు ఈ వాటర్ కేరళలో కొన్ని తోటలకి కొన్ని పొలాలకు కూడా వాటర్ అయితే యూజ్ చేస్తారంట. ఇంకోటి ఇక్కడ ఒకటి బాగా అయితే గమనించాను, అక్కడ వాటర్ లో ఒక స్వామి ఉన్నాడు చూసారా? స్వామి మరి మామూలు వ్యక్తి తెలియదు. ఆ వాటర్ లో అక్కడికి వెళ్ళి మొహం కడుగుతున్నాడు, అంటే బ్రష్ చేస్తున్నాడు. బ్రష్ చేసి అదే పంపా నదిలో ఊస్తున్నాడు అనమాట. ఆయన వెనకాల కొన్ని వేల మంది స్వాములు స్నానం చేస్తా ఉన్నారు. చూడండి, అక్కడే కడుగుతున్నాడు, ఆ నీళ్ళలోనే ఊస్తున్నాడు. మీరు మాత్రం అలా చేయమాకండి.
గాయస్, ప్రజెంట్ అయితే మనం శబరిమల పంబా నది దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి పంబా నది మొత్తం చూడండి ఎట్లా ఉందో వ్యూ పాయింట్. సో ఈ రోజు వచ్చేసరికి ఇంకా ఫస్ట్ డేనే ఇంతమంది స్వాములు అయితే వచ్చారు. అంటే సాయంత్రం ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చూసారు ఎట్లా ఉందో? ఇదే పంబా రివర్. ఓకే, చేపలు చూపి చెప్తా ఎక్కడెక్కడ ఎలా తిరుగుతున్నాయో. చూసారా గాయస్ ఎలా ఉందో పంబా రివర్ మొత్తం కూడా ఈ అడవి ప్రాంతంలో 175 కిలోమీటర్లు అయితే వెళ్తుందంట. ఓకే, మా భయం పడుతుంది కదా.
చల్లకుండా నీళ్ళు.
ఓకే రెడీ, రావారా? నది ఎటు పక్క ఉందిరా?
అలాగే ఇక్కడ చాలా మంది అయ్యప్ప స్వాములు స్నానం చేసిన తర్వాత వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టలు నీళ్ళలో వేసేస్తున్నారు. నీళ్ళల్లో కాదండి, అదిగోండి పక్కన మెట్ల మీద వేయండి, అప్పుడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు వేరే వాళ్ళు. ఫ్రెండ్స్ అలాగే అక్కడక్కడ మనకి లేడీస్ డ్రెస్ చేంజింగ్ రూమ్ అని కూడా ఉంటుంది, కొంచెం చూసుకోండి. ఎవరైనా ఆడ స్వాములతో వస్తే వాళ్ళకి ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పండి. స్నానం చేసిన తర్వాత లగేజ్ ఎక్కువగా ఉంటుంది కదా, తడి బట్టలు. ఇప్పుడు మనం అదిగోండి కనిపిస్తున్న లాక్ రూమ్ దగ్గరికి అయితే వెళ్దాం. మనకి పక్కనే ఆ బ్రిడ్జి ఏదైతే మీరు దిగి యువతలకు వస్తారో దానికి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ స్వాములు ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఇదిగోండి కొండ ఎక్కే ముందు ఆ లగేజీ మొత్తం లాకర్లో పెట్టుకునే ముందు ఒక చిన్న పూజ అయితే చేసుకుంటారు. ఇదిగోండి మొత్తం వరుసగా ఇలాగా పట్టలు కట్టి అయితే ఉంటాయి, అందరు ఇక్కడే ఉంటారు. ఒకవేళ మీరు నైట్ పూట స్టే చేయాలి అనుకుంటే ఇక్కడే స్టే చేయొచ్చు. పనుకోవడానికి కొన్ని చేపలు కూడా ఇస్తారు. వాళ్ళు ఏంటంటే 50 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటారు ఒక పర్సన్కి. అన్ని అరేంజ్మెంట్స్ ఇదిగోండి ఈ పట్టలు ఉంటాయి చూసారా, కాలువ పక్కనే ఉంటుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఫ్రెండ్స్ అంతా అయిపోయిన తర్వాత అదిగోండి లాకర్స్ దగ్గరికి అయితే వచ్చాం. ఫైనల్గా మనం ఇంకా బ్యాగులు ఇక్కడ పెట్టేసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ కింద మీకు గుర్తు పెట్టుకోవాల్సింది, మనం డైరెక్ట్గా స్ట్రైట్గా వస్తాం కదా, ఇక్కడ కింద ఒక చిన్న షాప్ ఉంటుంది, చిన్న చిన్న బ్యాగులు అమ్ముతారు. ఆ చిన్న బ్యాగ్ ఒకటి తీసుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఆ బ్యాగులు ఏంటంటే మన ఛార్జర్లు కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, ఏదైనా ఇంపార్టెంట్ వస్తువు ఆ చిన్న బ్యాగు పెట్టుకొని దాంట్లో వేసుకొని మన నడుంకి కట్టుకోవచ్చు. మిగతా పెద్ద బ్యాగులు మొత్తం లాకర్స్లో పెట్టేయచ్చు. అదిగోండి ఆ షాపు పక్క నుంచి ఒక చిన్న సందు అయితే ఉంటుంది, సందులో నుంచి మెట్లెక్కి అలా పైకి ఎక్కాలి. మనకి అన్ని చోట్ల బోర్డులు అయితే ఉంటాయి, అన్ని భాషల్లో ఉంటాయి. అదిగోండి లాకర్స్ అని బోర్డు ఉంది కదా, అలా ఇంగ్లీషే కాదు తెలుగులో వాళ్ళకు అర్థం కావాలని తెలుగులో ఉంటాయి, తమిళ్లో ఉంటాయి, కన్నడలో ఉంటాయి, అన్ని భాషల్లో అయితే బోర్డులు అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉంది, ఒక్కొక్క బ్యాగ్ 100 రూపాయలు అయితే తీసుకుంటారు ఒక బ్యాగ్కి. సో అది చిన్న బ్యాగ్ కానివ్వండి, పెద్ద బ్యాగ్ కానివ్వండి, ఒక కవర్ అయినా సరే ఒక వస్తువుకి 100 రూపాయలు. ఇంకా మన 2-3 బ్యాగులు ఉంటే 200-300, 5 బ్యాగులు ఉంటే 500, 10 బ్యాగులు ఉంటే 1000 రూపాయలు. చూసుకోండి 24 అవర్స్. ఇంకా అది సంగతి. చాలా అంటే చాలా హై కాస్ట్ అయితే తీసుకున్నారు. 20 రూపీస్ 30 రూపీస్ అనుకున్నా నేను, కానీ 100 రూపాయలు ఒక బ్యాగుకి. లాకర్స్ పక్కనే బయటకు వచ్చిన తర్వాత విరి అదిగోండి ఇక్కడ రూమ్స్ అని ఒకటి కనిపిస్తుంది చూసారా. ఇక్కడ చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, ఒక పర్సన్ ఇద్దరు పనుకోవడానికి. పెద్ద హాల్ ఉంటుంది, చేపలు ఉంటాయి. ఒక పర్సన్కి 50 రూపాయలు అయితే తీసుకుంటారు, అంతే, చాలా తక్కువ. ఇక్కడ మనకి ఛార్జర్లు ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి, A to Z అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుంది. ఒక చిన్నది బయట ఉంటుంది, పంప అనేది పక్కనే ఉంటుంది. అదిగోండి 50 రూపాయలు అని బోర్డు. ఆ పక్కనే మనకి లాకర్స్ కనపడుతున్నాయి దూరంగా, ఆ లాకర్స్ పక్కనే రూమ్స్ అయితే ఉంటాయి. ఆ రూమ్స్ పైన మనకి అన్నదాన సత్రం, అదిగోండి అన్నదాన సత్రం ప్రెజెంట్ అయితే క్లోజ్ లోనే ఉంది ఇంకా. సో అది సంగతి. ఇదిగోండి ఇప్పుడు స్ట్రైట్ గా వెళ్తే మనకి స్టెప్స్ వస్తాయి, అటువైపు వెళ్తే మనం కొండ ఎక్కుతాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్వాములందరూ స్నానం చేసి కొంచెం తినేసి అదిగోండి మళ్ళీ ఇరుముడి తల మీద పెట్టుకుని ఇంకా కొండ ఎక్కడానికి రెడీ అవుతున్నారు. మనకి స్ట్రైట్ గా ఏంటంటే ఇదిగోండి ఇలా టెంట్లు అయితే ఉంటాయి. ఆ టెంట్లు లోపల నుంచి 200 మీటర్స్ అలా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి మనకి కొన్ని మెట్లు అయితే వస్తాయి. ఆ మెట్లు ఎక్కిన దగ్గర నుంచి ఇంకా కొండ ఎక్కడం అయితే స్టార్ట్ అవుతుంది.
సో వెళ్ళేది ఒక వైపు నుంచి, వచ్చేది ఇంకొక వైపు నుంచి, మొత్తం రెండు దారులు అయితే ఉంటాయి. ఇప్పుడు చాలా మందికి ఇంకో డౌట్ ఉంది, టికెట్ బుక్ అవ్వని వాళ్ళు కూడా డైరెక్ట్ గా కొంతమంది బస్సులు ఎక్కేసి వస్తున్నారు కదా. సో వాళ్ళకి ఇక్కడ ఆఫ్లైన్ లో టికెట్లు ఎక్కడ ఇస్తారో కూడా చూపిస్తా. పంపా దగ్గర కూడా టికెట్లు అయితే ఇస్తారు నది పక్కన. అదిగోండి నాకు కనిపిస్తుంది చూసారా, పెంకుటిల్లు లాగా ఒకటి. అక్కడ మనకి ఆఫ్లైన్ లో టికెట్ లేని వాళ్ళకి ఇక్కడ టికెట్ ఇస్తే కొండెక్కిస్తారు. దర్శనం టికెట్ మాత్రం ఫ్రీగానే ఇస్తారు, అమౌంట్ ఏం తీసుకోరు, ఫ్రీగానే ఇస్తారు. ఎవరైతే ఆన్లైన్ లో బుక్ చేసుకోలేకపోయారో, ఎవరికైతే అవైలబుల్ లేదో అక్కడ ఇక్కడ ఆఫ్లైన్ లో టికెట్ తీసుకుని డైరెక్ట్ గా శబరిమల కొండ అయితే ఎక్కొచ్చు. మేమైతే బ్యాగులు అక్కడ లాకర్ లో పెట్టలేదు, బ్యాగులు కొంచెం కెమెరాలు ఉంటాయి కదా అందుకని బ్యాగులు అదిగోండి టికెట్లు కూడా చేతిలో పట్టుకొని కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే అడుగుతారు టికెట్లు ఆన్లైన్ ఆఫ్లైన్ అని. ఆన్లైన్ అయితే డైరెక్ట్ గా మనం వెళ్ళిపోవచ్చు, ఆఫ్లైన్ అయితే టికెట్ ఎక్కడ తీసుకోవాలో చూపిస్తా ఉండండి. అదిగోండి పక్కనే ఉంది చూసారా, మనం కొంచెం దూరం నడుచుకుంటూ రాగానే అదిగోండి ఇక్కడ టికెట్ కౌంటర్ అని, అదిగోండి బుకింగ్ ఇక్కడ బుక్ చేసి మనకి ఇస్తారు. చాలా మంది లైన్ లో నుంచున్నారు చూసారా, ఒక 10 నిమిషాలు అలా నుంచుంటే మనకి టికెట్ అయితే ఇస్తారు. ఇక్కడ నుంచి కూడా మనం ఆ టికెట్ తీసుకుని శబరిమల కొండ అయితే ఎక్కొచ్చు.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం శబరిమల కొండ దగ్గరికి అయితే వచ్చాము. అదిగోండి చాలా దూరం ట్రావెల్ చేసి ఎన్నో వందల వేల కిలోమీటర్ల నుంచి వచ్చే స్వాములు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ మెట్లు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి శబరిమల కొండ అయితే స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా ఎరుమేలి నుంచి వచ్చి డైరెక్ట్గా కొండ ఎక్కడం లేదు. వచ్చిన తర్వాత ఒక గంట 1 అవర్ రెస్ట్ తీసుకొని పంబ నదిలో స్నానం చేసి మళ్ళీ ఇరుముళ్ళు పెట్టుకొని డైరెక్ట్గా అయితే ఇప్పుడు కొండ ఎక్కుతున్నారు. అందుకే మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే శబరిమల వస్తున్నారో వాళ్ళకి మనం వీడియో షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ అంతా చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మెట్లు పక్కన మనకి డోల్ అయితే ఉంటుంది. డోలు గురించి చాలా బాగా తెలుసు అందరికీ. ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో, నడవలేని వాళ్ళు, అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ డోలి కూడా ఉంటుంది. డోలి ఒకసారి పైకి వెళ్ళడానికి వచ్చేసరికి 3500 తీసుకుంటారు. మళ్ళా కిందకి రావడానికి ఇంకో 3500, 6500 నుంచి 7000 అయితే తీసుకుంటారు ఒక పర్సన్కి. కానీ చాలా తక్కువ మంది శబరిమలలో డోలు అయితే వాడతారు. ముసలి వాళ్ళైనా కానీ పెద్దవాళ్ళు, పిల్లలు, ప్రతి ఒక్కళ్ళు, స్వాములు అందరూ కూడా నడుచుకుంటానే వెళ్తారు. చిన్నగా అయినా సరే నడుచుకుంటా వెళ్ళి కొండ అయితే ఎక్కుతారు. ఇప్పుడు దాకా మీరు చూసినంత బార్కి పంపా నది పక్కనే ఉంటాయి అన్ని A to Z. Friends మేమైతే సాయంత్రం 4 గంటలకి కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేశాము. మాతో పాటు చాలా మంది స్వాములు అయితే వస్తూనే ఉన్నారు. కానీ కొండకి ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్పులు లేకుండానే కొండ ఎక్కుతున్నారు. మనకు శబరిమల కొండ ఎక్కుతున్నప్పుడు కొన్ని స్టెప్స్ పైకి ఎక్కగానే మనకు అక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే హారతి అయితే ఉంటుంది. ప్రతి ఒక్క స్వామి ఇక్కడ హారతి తీసుకొని ఆ తర్వాత అయితే కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదిగోండి చూడడానికి ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే. సో ఈ లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఏంటంటే మనకి ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే కనిపించాయి. అంటే అయ్యప్ప స్వామి కేరళలో ఇదిగోండి ఇక్కడ ఈ పంప అనేది పక్కన అయ్యప్ప స్వామి పందలం రాజుకి ఎలా కనిపించారు అనేది కొన్ని సన్నివేశాలు బొమ్మల రూపంలో అలా అందంగా అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ పక్క నుంచి మెట్లు ఉంటాయి, అలా మనం పైకి వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఈ ప్రదేశాలు మొత్తం కూడా టికెట్ లేకుండానే మనం పంబా నది దగ్గర ఏమేమి చూడొచ్చు అన్నదానికి ఒక వీడియో అనమాట, అంతే. మనం డైరెక్ట్గా ఇప్పుడు శబరిమల కొండ ఎక్కేది కాదు, పంబా నది ఒడ్డున ఏమేం ప్లేసులు ఉన్నాయి అనేది ఒక మంచి వీడియో అయితే చేస్తున్నా, అంతే. మన దగ్గర అయితే స్వాములు కొబ్బరికాయని వంగి కొడతారు, కానీ ఇక్కడ స్వాములు ఏంటంటే ఎక్కడ చూసినా కేరళలో ఏంటంటే ఈ శబరిమల మొత్తం మీద కొబ్బరికాయని అలా గోడకేసి విసిరి కొడతారు. మీరు ఎక్కడైనా చూడండి అలాగే ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా ఒక 3 దేవాలయాలు అయితే ఉన్నాయి. అందులో మొదటి దేవాలయం వచ్చేసరికి శివాలయం అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని చూసుకొని పక్కనే ఉన్న టెంపుల్ అయితే గణపతి దేవాలయం. ఇదిగోండి ఇక్కడ గణపతి ఆలయం కూడా ఉంటుంది. ఆ ఆలయానికి పక్కనే మనకేంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఈ పంబా నది దగ్గర ఈ 3 ప్లేసులు అందరూ చూసుకుని వెళ్తారు. అయితే ఇక్కడ దాకా రావడానికి ఎటువంటి టికెట్ కూడా అవసరం లేదు, జస్ట్ మామూలుగా వచ్చి ఇవన్నీ కూడా చూసుకొని వెళ్ళొచ్చు. ఇలా శబరిమల ఏంటంటే డిసెంబర్ జనవరి టైంలోనే కాదు, సంవత్సరం మొత్తం మీద ఎప్పుడు వచ్చినా కానీ బస్సులు ఇక్కడ దాకా వస్తాయి పంబా నది దాకా. జనాలు ఏంటంటే భక్తులు వీళ్ళందరూ ఉంటారు కదా, లోకల్ వాళ్ళు, కేరళ వాళ్ళు, వాళ్ళు పంబా నది దగ్గర స్నానం చేసుకొని ఈ దేవాలయాలు మొత్తం దర్శించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు నార్మల్ డేస్లో. ఈ కొండ మీద ఉన్న 3 దేవాలయాలు చూసుకున్న తర్వాత పక్కనే మనకి అదిగోండి ఇంకా టికెట్ కౌంటర్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి శబరిమల దర్శనం అసలైన యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం టికెట్ చూపించి ఇంకా ముందుకైతే వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడ టికెట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మాత్రం చూపిస్తున్నాను. నేను శబరిమల కొండ అయితే ఎక్కడం లేదు, ఆల్రెడీ వీడియో చేశాను, శబరిమల యాత్రకి వెళ్ళొచ్చాను. ఇదేంటంటే నా లాస్ట్ వీడియో, పాత వీడియో అనమాట. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందని మీకు క్లారిటీ కోసం అదిగోండి నేను గోపి టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. అది వచ్చేసరికి 15వ తారీఖు. ఇప్పటికి వచ్చేసరికి చాలా రోజులు అవుతుందిలే, కాకపోతే ప్రాసెస్ మీరు ఒకసారి కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. టికెట్ మీద మన చెకింగ్, మన నెంబర్ మొత్తం చూసుకొని ముందుకైతే పంపిస్తారు. అక్కడ మన తెలివితేటలు ఏమైనా ఉపయోగిద్దామని చూస్తే అక్కడే ఆపేస్తారు, మొహమాటం లేకుండా, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్ట్రైట్ గా వెళ్తున్నాం కదా, ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి అయితే ఉంది. ఇది ఏంటో తెలుసా? ఇదంతా కూడా పెద్ద పాదం నుంచి నడుచుకుంటా వస్తారు చూసారా. ఎరుమేలి నుంచి పెద్ద పాదం 46 కిలోమీటర్లు నడుచుకుంటా అడవిలో వస్తారు చూసారా. ఆ దారి అటువైపు నుంచి వచ్చే వాళ్ళు మొత్తం ఇదిగోండి ఈ అడవిలో నుంచి ఇటు వస్తారనమాట, రివర్స్ అంతా. ఈ సంవత్సరం నేను కూడా పెద్ద పాదం చేశాను. పెద్ద పాదం చేసినప్పుడు నేను వచ్చింది కూడా ఇదిగోండి ఇటువైపు నుంచే, ఈ అడవిలో నుంచే. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిద్దామని ఆగాను. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే నెంబర్ 1 షాప్ అని ఉంది కదా, ఈ షాపులో మనకి ఛార్జర్లు ఉంటాయి. ఎన్ని ఛార్జర్లు ఉన్నాయో చూడండి, కొన్ని వందల ఛార్జర్లు, అన్ని మొబైల్ ఛార్జర్లు ఇక్కడ ఉంటాయి. ఫోన్కి ఒకసారి ఛార్జింగ్ పెడితే 20 రూపాయలు అయితే తీసుకుంటారు. ప్రజెంట్ షాపులన్నీ రెడీ అవుతా ఉన్నాయి, చూడండి ఎట్లా ఉందో. ఈ వీడియో వచ్చేసరికి నేను 4 రోజులు బ్యాక్ తీసిన వీడియో, ఈ రోజు వీడియో కాదు, 4 రోజుల కింద ఇలా ఉంది మొత్తం కూడా. ఇటు నుంచి ఇంకా మొత్తం అన్ని షాపులే ఉంటాయి. షాపులు ఒక్కోదానికి రెంట్ కట్టి పే చేస్తూ ఉంటారు. ఇంక ఈ 2 నెలలు ఫుల్ బిజినెస్ వీళ్ళందరికీ.
ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, పంబా నది పక్కన ఏవైతే ప్లేసెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా మీ అందరికైతే వీడియో అయితే చేసి చూపించాను. ఇక్కడ ఏంటంటే శబరిమల యాత్ర ఎలా చేశాను, దర్శనం ఎలా చేసుకున్నాను, ఆ వీడియో మొత్తం కూడా మన పాత వీడియోస్లో ఉన్నాయి, చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
దర్శనం అయిపోయిన తర్వాత మేమందరం కూడా అదిగోండి రిటర్న్ అయిన తర్వాత వీడియో ఇదంతా వచ్చేసరికి ఎండింగ్ వచ్చేసరికి ఇక్కడికైతే వస్తాము. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది వీడియో.